కొంచెంగా చూసేస్తే నీ సొమ్మేం పోదులే, అందంగా నవ్వేస్తే ఏ మైలు అంటదులే. కొంచెంగా చూసేస్తే నీ సొమ్మేం పోదులే, అందంగా నవ్వేస్తే ఏ మైలు అంటదులే. అద్దంలో చూస్తున్నా ప్రతిరోజు నాలో నిన్ను, నిద్రలో కాస్తున్నా నా వైపు వచ్చే నిన్ను, ప్రేమిస్తున్నాను నిన్ను, నేనే నిన్ను వదిలేస్తున్నాను నన్ను, నీకే నన్ను, ప్రేమిస్తున్నాను నిన్ను, నేనే నిన్ను వదిలేస్తున్నాను నన్ను, నీకే నన్ను. గుండెల్లో ఈ బొమ్మ నీదేలేమా, కొత్తగా చేరిందమ్మా, రంగుల్లో నా జన్మ తుల్లిందమ్మా, మనసే నవ్విందమ్మా. ఏదోలా నడిపించేద్దామనుకున్నానే నా వయసుని గుమ్మ పువ్వుల కొమ్మ, నీతోనే అడుగేసాకే దొరికేసిందే నా లైఫ్కి జన్మ బాపు బొమ్మ. ప్రేమిస్తున్నాను నిన్ను, నేనే నిన్ను వదిలేస్తున్నాను నన్ను, నీకే నన్ను, ప్రేమిస్తున్నాను నిన్ను, నేనే నిన్ను వదిలేస్తున్నాను నన్ను, నీకే నన్ను. హాయ్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లిరిక్స్ సింగింగ్ మీ భాస్కర్.